Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము Malachi గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. ప్రియులారా, నీతి సూర్యుడు అనగా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారా మనకు ఆరోగ్యము కలుగుతుంది. అవును, ఆయన మనలను స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచే యెహోవాను నేనని అంటున్నాడు. అవును, యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారంగా, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. అవును పిల్లరా, నేను నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాను, నీ గాయాలను మాన్పుతాను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి పిల్లరా, మనము ఆయన నామమందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనకు యేసుక్రీస్తు ద్వారా ఆయన రెక్కల ద్వారా ఆరోగ్యము కలుగును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.